పవన్ కళ్యాణ్ చేతిలో ఓడిన వంగా గీత సంచలన వ్యాఖ్యలు. పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఓడిన వంగా గీత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ జగన్తో సమావేశమైన అనంతరం వంగా గీత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ఫలితం మీద జగన్ మాట్లాడారని, కార్యకర్తలకు అండగా ఉండాలని జగన్ చెప్పారని వివరించారు. ప్రజల కోసం పనిచేయమని చెప్పారు. కూటమి ఇచ్చిన హామీలు అమలయ్యేలా పోరాటం చేయాలని చెప్పారని వివరించారు. గ్రామస్థాయి నుండి కమిటీలు వేయాలని సూచన చేశారు. క్యాడర్ భద్రత ముఖ్యమని చెప్పారని వెల్లడించారు వంగా గీత. ఈవీఎం మీద ఆరోపణలు వస్తున్నాయి కానీ సాక్ష్యాలు లేవు. దేశవ్యాప్తంగా ఈవీఎం మీద చర్చ జరగాలని డిమాండ్ చేశారు వంగా గీత. అధికారం వాళ్ళది కాబట్టి ఏదైనా అంటారు. ముందు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు వంగా గీత. ఇక ఎన్నికల ఫలితాలు చాలా ఆశ్చర్యానికి గురిచేశాయని వైసీపీ అధినేత వైఎస్ జగన్ అన్నారు. ఎలాంటి ఫలితాలు చూసిన తర్వాత బాధ కలిగిందని తెలిపారు. తాడేపల్లిలోని వైసీపీ రాష్ట్ర కార్యాలయంలో గురువారం జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో వైసీపీ శ్రేణులకు జగన్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ ఫలితాలను చూసిన తర్వాత శకుని పాచికల కథ గుర్తొచ్చిందని తెలిపారు. శకుని పాచికల మాదిరిగా ఎన్నికల ఫలితాలు వచ్చాయని, కానీ ఆధారాలు లేకుండా మాట్లాడలేమని అన్నారు. ఈ ఎన్నికల్లో 40% ఓట్లు మనకు వచ్చాయన్న విషయం మర్చిపోవద్దని వైసీపీ శ్రేణులతో జగన్ అన్నారు. 2019తో పోలిస్తే 10% ఓట్లు తగ్గాయని తెలిపారు. ఆ 10% జనాలు కూడా చంద్రబాబు మోసాలను, ప్రలోభాలను ఇట్టే గుర్తిస్తారని అన్నారు. ప్రతి కుటుంబానికి మనం చేసిన మంచి ఏంటో తెలుసని, విశ్వసనీయతకు మనమే చిరునామా అని అన్నారు. మనం చేసిన మంచే మనకు శ్రీరామ రక్ష అని, మనం అందించే పాలనను ప్రజలు మర్చిపోరని చెప్పారు. 2029లో వైసీపీనే ప్రజల అధికారంలోకి తెచ్చుకుంటారని అన్నారు. తనకు వయసుతో పాటు సత్తువ కూడా ఉందని జగన్ అన్నారు. చంద్రబాబు పాపాలు పండే కొద్దీ ప్రజలతో కలిసి చేసే పోరాటాల్లో తనతో ఎవరు సాటిరారని చెప్పారు. అసెంబ్లీలో మనకు వచ్చిన సంఖ్యాబలం తక్కువే కాబట్టి అసెంబ్లీలో మనం చేసేది కూడా తక్కువే అని అన్నారు. అసెంబ్లీలో మనం ఏదో చేస్తామనే నమ్మకం లేదని, అందుకే ప్రజలకు చేరువై పోరాటాలు చేద్దామని పిలుపునిచ్చారు.